ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టేలా జనరంజక పాలనకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞం నిరాటంకంగా కొనసాగుతోంది. గడిచిన ఏడాది కాలంలో అనేక ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కార మార్గాలు చూపుతూ వచ్చారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇదే క్రమంలో మంగళవారం సైతం తన క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉన్నారు. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే చంటి తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జనరంజక పాలన కొనసాగుతోందని స్పష్టం చేశారు. సుస్థిరాభివృద్ధే ప్రధాన ఎజెండాగా తమ ప్రభుత్వం సూపర్ 6 హామీలను ఆచరణాత్మకంగా చేసి చూపిస్తుంటే వైసీపీ నాయకులు విమర్శలతో, ఆరోపణలతో ప్రజలను మభ్యపెట్టాలని కుటిల ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆయన ధ్వజమెత్తారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లుండి వెరిఫికేషన్కి చూడు, అక్కడ డేట్ చెప్తాడు చెప్పి వెళ్తే అప్పుడు తర్వాత 2 నెలలు కల్పిస్తారు.
మీరా
వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్కి వెళ్ళిపోవాలి.
మీరా?
చూసుకోండి, అది అప్లై
నాకేం అవసరం లేదండి, ఏలూరులో చూపిస్తున్నారు సర్వీస్
లేదని రాసిస్తారు.
అదే అక్కడికి వెళ్తే తిరుపతిలో మీరు ఇక్కడ మన
ఎక్కడ?
ఇలాంటి టైంలో కట్టామన్న మన కళ్యాణ మండపం ఎదురుగా అంగన్వాడీ.
సగం కన్స్ట్రక్షన్లో ఆగిపోయింది సార్.
ఎలక్ట్రిసిషన్ అడిగితే ఎమ్మెల్యే గారు చెప్తారని పర్లేదు డబ్బులు లేవు మేడం
ఎలా అంటే కళ్యాణ మండపం కళ్యాణ
మేము మొత్తం 3 పేర్లు స్టార్ట్ చేసాము, 2 చేసాం.
ఇతను ఏలూరులో లేడు, విజయవాడ రాశారు.
అంటే మొన్న చర్చ జరిగింది కొద్దిగా.
ఇప్పుడు 20వ తారీఖుకి అవుద్దని చెప్తున్నాడు, మాట్లాడారంట కదా, ఆర్డర్ వస్తుందంట మామూలుగా. ఈలోపు ఆర్డర్కి అయ్యో రేపు సంతకాలు అయ్యో చేయాలంట. వెళ్ళు, ఎవరన్నా ఉన్నారా? వెళ్ళు, పర్వాలా చెప్తాడు కాబట్టి.
లేకపోతే ఎల్లుండి వెళ్దాం, నేను వస్తాను, నేను రేపు పొద్దున ఉన్నాను.
ఎల్లుండి వచ్చి తీసుకెళ్తా, అశోక్ గారు తీసుకెళ్తారు.
ఖాళీగా కూర్చున్నాడు, వాళ్ళకి పని చేసిన వాళ్ళకి 5-5 వేలు కడతారు, అన్నీ కడతారు. అరే వాళ్ళు 24 గంటలు పార్టీ ఆఫీసులో తిరిగారయ్యా, నువ్వు ఆటోలో తిరిగి నువ్వు కష్టపడాలో తెలుసా
ఓకే ఓకే రైట్ కానండి.
అలాగా కుటుంబ సభ్యులకైతే వేస్తానని చెప్పాను కదా, కుటుంబ సభ్యులకైతే వేస్తానని చెప్పాను.
మార్చి ఏప్రిల్ నుంచి రావాలి సార్ అది. అంటే లాస్ట్ 20 ఇయర్స్ నుంచి 800 ఉంది సార్. 2019లో కూడా డ్రైనేజ్ ఇది చేసి ఇచ్చాము.
800 ఉంది. పోలింగ్ బూత్ అనేది మనకి స్కూల్ నడుస్తుంది, పోలింగ్ దగ్గర అక్కడే ఉంటుంది.
అది గోడ కూడా పడిపోయింది.
అంటే కొద్దిగా ఎమర్జెన్సీగా అమౌంట్ ఇస్తే దాన్ని ఇంకొద్ది డెవలప్మెంట్ చేసుకుంటాం, దానికే పెడతాం.
5 సంవత్సరాల నుంచి ఉందా పెన్షన్?
సపరేట్ ఏరియా స్కూల్ పక్కన వాలంటీరింగ్ చేసి
కేటీఆర్ గౌతమ్
గవర్నమెంట్ స్కూల్ పక్కన
సంతకం పడలేదు అదే.